Welcome to our channel. ఊరు వెళ్తున్నామండి, స్టార్ట్ అయ్యాము. చాలా బాగున్నాయి కదండి మందార పూలు, రెడ్ కలర్లో అన్ని చెట్టు నిండా పూసి చాలా బాగున్నాయి. దారిలో వెళ్తూ వెళ్తూ అలా స్లోగా వెళ్తున్నాం. బండి మీద వెళ్తుంటే ములక్క చెట్టు కనపడింది. ములక్కాయలు చూడండి ఎంత బాగా చిన్న చిన్న పిందులుగా ఎలా వచ్చినాయో, కిందకి ఎలాడుతుంటే చూడడానికి బాగుంది కదా. మేము స్టార్ట్ అయిపోయామండి, ఆల్రెడీ ఊరికి వెళ్తున్నాం. ఏదన్నానండి ఎక్కడికైనా వెళ్ళాలంటే అన్నీ సదురుకుని చేసుకుని బయలుదేరేటప్పటికి ఆ దారిలో పంట పొలాలు అవి కనపడుతూ అలా జర్నీ సాగుతుంటే చాలా కొంచెం టైం తెలియదు కానీ చూడడానికి ఆహ్లాదకరంగా గాలి వస్తుంటే చాలా బాగుంటుంది కదా. వచ్చేసామండి, ఊరు దగ్గరలోకి వచ్చేసాము. ఇంకా కొంచెం దూరం ఉంది. అంతా కూడా ఇటు సైడ్ అంతా కూడా వరి ఊడ్చేసారండి. వరి వరి కలుపులు కూడా జరుగుతున్నాయి, మందులు వేస్తున్నారు పొలాలకి. చాలా బాగుంది. ఒక పెళ్ళికి హాజరయ్యి అక్కడి నుంచి మా బావగారు మా అమ్మాయి ఇంటికి వెళ్ళాం. అక్కడ అమ్మాయి ఇల్లు సదురుకునే తీరు నాకు చాలా బాగా నచ్చింది. ఎంత బాగుందంటే చిన్న చిన్న విషయ చిన్న చిన్నవి కూడా నీట్గా సదిరింది. బాక్సులు కానీ కిచెన్లో కానీ ప్రతిదీ కూడా చూడ్డానికి ముచ్చటగా సదురుకుంది. ఎంత బాగా సదిరిందో. అన్ని పనులు చేసుకుంటూనే చిన్న చిన్న పనులు చేసే అంతా కూడా చాలా నీట్గా డబ్బాలు, హాట్ బాక్స్ ప్రతిదీ కూడా నీట్గా సదిరింది. మీకు చూపిద్దామని వీడియో తీశాను. అలాగే కిచెన్లోనే కాదండి, మన హాల్లోని బెడ్రూమ్లోని బట్టలు ఫ్రీ ప్రతిదీ ఒక పెరుగు డబ్బా కాడి నుంచి చిన్న టంబ్లర్ వరకు ప్రతిదీ చాలా నీట్గా సదిరింది. చూడడానికి చూడండి ఎంత బాగా సదిరిందో. నాకు చూపిస్తే మీకు మీరు కూడా అలాగే ఉపయోగపడుతుందేమో అనే ఉద్దేశంతో నేను చూపిస్తున్నాను మీకు. చాలా బాగుంది. చాలా చూడ చూసారు ఎక్కడ ఇది వేస్ట్గా ఉంది పక్కన అనేది లేకుండా పక్కలతో సహా నీట్గా పక్కన సదిరేసి పెట్టడం. హాల్లోనైతే కొంచెం చిన్న చిన్న టీవీ దగ్గర చిన్న చిన్న గ్లాసులు అవి అడ్జస్ట్ చేసుకుని బాగా సదిరింది. చూడ్డానికి కంటికి ఆనందంగాను, చూడ్డానికి నీట్గాను, ప్రజెంట్గా చాలా బాగుంది. అలాగే ఇంకో బెడ్రూమ్లోకి వెళ్ళామండి. మా బంధువులందరూ పెళ్లి కాడి నుంచి వచ్చాం. మా తమ్ముడు, మా వారు, మా చెల్లి వాళ్ళందరూ కూడా. పక్క బెడ్రూమ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడాని చిన్న చిన్నవి రెడీ చేసినవి గ్లాసులు, బిందులు అవి నీట్గా తోవేసి పెట్టడం. మనకి ఎంత నీట్గా ఈ రోజుల్లో ఎవ్వరూ చేయట్లేదు. అందరూ కూడా ఏదో ఎలా పడితే అలాగా ఏదో ఆన్లైన్లో ఆర్డర్లు అలాగా ఆ టైప్లో ఉంటున్నాయి కదా. బట్టలు కూడా కబోర్డ్లో చాలా నీట్గా ఉన్నాయి కదా. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆసనాకి చాలా thanks ఇంత మంచి వీడియో నాకు ఇచ్చినందుకు.